అష్టభుజముల తల్లి వారాహిమాతా... అపరంజి అమ్మవే వారాహిమాతా... అష్టభుజముల తల్లి వారాహిమాతా... అపరంజి అమ్మవే వారాహిమాతా... అమ్మరో పలికేము నీ నామ స్మరణనే ఆదరించుము అమ్మ వారాహిమాతా... అమ్మరో పలికేము నీ నామ స్మరణనే ఆదరించుము అమ్మ వారాహిమాతా... అష్టభుజముల తల్లి వారాహిమాతా... అపరంజి అమ్మవే వారాహిమాతా... గృహమందు గోమయము కళ్ళాపి చల్లి రంగవల్లులు తీర్చి తోరణములే కట్టి గృహమందు గోమయము కళ్ళాపి చల్లి రంగవల్లులు తీర్చి తోరణములే కట్టి ఎదురు చూచెదమమ్మ నీరాక కొరకు ఎదురు చూచెదమమ్మ నీరాక కొరకు మంగళవాద్యముల స్వాగతమ్ములుగా అష్టభుజముల తల్లి వారాహిమాతా... అపరంజి అమ్మవే వారాహిమాతా... ముదితలందరూ చేరి ముదముతో కొలువంగ సౌభాగ్యవరమిమ్ము వారాహిమాతా... ముదితలందరూ చేరి ముదముతో కొలువంగ సౌభాగ్యవరమిమ్ము వారాహిమాతా... పసుపు కుంకుమ పూజలందుకోవమ్మా పసుపు కుంకుమ పూజలందుకోవమ్మ ముత్తైదు భాగ్యాలు మాకీయవమ్మా అష్టభుజముల తల్లి వారాహిమాతా... అపరంజి అమ్మవే వారాహిమాతా... లలితాంబ రూపము నీవేగ అమ్మ భూమాత రూపము నీవేగ అమ్మ లలితాంబ రూపము నీవేగ అమ్మ భూమాత రూపము నీవేగ అమ్మ ఏ రూపు తలచినా కొలచినా మమ్ము ఏ రూపు తలచినా కొలచినా మమ్ము ఆ రూపు కావగా అవతరించితివమ్మ అష్టభుజముల తల్లి వారాహిమాతా... అపరంజి అమ్మవే వారాహిమాతా...
అష్టభుజముల తల్లి వారాహిమాతా...... అపరంజి అమ్మవే వారాహిమాతా... అమ్మరో పలికేము నీ నామ స్మరణనే ఆదరించుము అమ్మ వారాహిమాతా... అమ్మరో పలికేము నీ నామ స్మరణనే ఆదరించుము అమ్మ వారాహిమాతా... అష్టభుజముల తల్లి వారాహిమాతా...... అపరంజి అమ్మవే వారాహిమాతా... అష్టభుజముల తల్లి వారాహిమాతా...... అపరంజి అమ్మవే వారాహిమాతా.